వెంకటగిరి పురపాలక పట్టణంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా ప్రతి ఇంటిపై జాతీయ తివర్ణ పతకం కార్యక్రమంలో భాగంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నాయుడు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీకి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధ్యక్షులు బి చంద్రప్ప పాల్గొన్నారు భారతీయ జనతా పార్టీ కార్యాలయం నుంచి ప్రారంభమై కాసిపేట పోలేరమ్మ దేవాలయం పాలకేంద్రం అడ్డరోడ్డు ఆర్టీసీ బస్టాండ్ త్రిభువన్ సెంటర్ ద్వారా బీజేపీ కార్యాలయంకు చేరుకుంది ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్ఎస్ఆర్ నాయుడు మాట్లాడుతూ భారత స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్ ఘర్ తిరంగా రెండు ఇరవై మూడు పేరుతో కార్యక్రమాన్ని ఆవిష్కరించారు ఆగస్టు పదకొండు నుండి పదిహేను వరకు తమ నివాసాలలో జాతీయ జెండాను ఎగురవేయాలని తెలియపరిచారు ఇక గత ఏడాది రెండు వేల ఇరవై రెండులో మన దేశంలో స్వాతంత్ర అమృత మహోత్సవం జరుపుకున్నప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ తిరంగ ప్రచారాన్ని హర్ఘర్ తిరంగ ప్రారంభించారు ఈ ఏడాది కూడా రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదిహేనవ తేదీన దేశంలోని ప్రతి పౌరుడు తమ ఇంటిపై త్రివర్ణ పథకాన్ని ఎగురవేయాలని ఇక ప్రధాని నరేంద్ర మోదీ కోరారు ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు డి గురుప్రసాద్ అసెంబ్లీ కో కోకన్వీనర్ యోగేశ్వరరావు మండలాధ్యక్షులు శివకోటి దశయ్య వెంకటరమణయ్య రత్నయ్య మరియు బీజేపీ నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో కూడా మనం తెరంగా ప్రతి ఇంటిపై జాతీయ తివర్ణ జెండా పతాకాన్ని ఎగరేయాలని చెప్పి పిలుపునిచ్చారు దాంతో భాగంగానే ఈ రోజు వెంకటగిరి పురపాలక పట్టణంలో బైక్ ర్యాలీ కూడా నిర్వహిస్తున్నాం ఈ బైక్ ర్యాలీకి ఏడాది మంది యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాద అభినందన తెలియజేస్తా ఉన్నాను అదే కాకుండా ఈ కార్యక్రమానికి తిరుపతి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ చంద్రప్ప గారు మరి ముఖ్యమైనటువంటి నాయకులు కూడా రావడం జరిగింది వాళ్ళకు నేను ధన్యవాద అభినందన తెలియజేస్తా ఉన్నాను ఈ వెంకటగిరి నియోజకవర్గంలో ఈ యొక్క కార్యక్రమం మనకి భారతీయ జనతా పార్టీ కార్యాలయం ప్రారంభమై కాశీపేట అదేవిధంగా పోలీవ దేవాలయం పాత బస్టాండ్ పాల కేంద్రం అడ్డ రోడ్డు ఆర్టీసీ జరుగుతుంది అల్సా ఏర్పాటు చేస్తున్నాం తప్పకుండా అందరూ కూడా ఈ కార్యక్రమం ముగిసేంత వరకు అందరూ ఉండాలని చెప్పి ఈ బందరూ తెలియజేస్తున్నాం ఈ యొక్క కార్యక్రమాన్ని మనం మన భారత ప్రధానమంత్రి ఏదైతే పిలుపునిచ్చారో మన దేశం పట్ల ప్రతి శ్రద్ధలో కలగాలని ప్రజానీకరణకి అందరికీ ఈ కార్యక్రమం గురించి తెలియాలనేటువంటి ఉద్దేశం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు అది అందరూ కూడా ఆచరించి ఈ రోజు రేపు ఎల్లుండు ప్రతి ఇంటి పైన జాతీయ త్రివర్ణ జెండాను ప్రతి ఒక్కరు ఎగరేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తూ చదువు తీసుకుని జయం జయబాల్ ఇప్పుడు మన ఉద్దేశించి దేశభక్తి ఎక్కడ ఉంటుందో అప్పుడు అభివృద్ధి అక్కడ ఉంటుంది అనే నినాదంతో భారతీయ జనతా పార్టీ నుంచి మొదలై ఈరోజు భారతదేశంలో ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ప్రపంచంలో తీర్చిదిద్దే ప్రక్రియను ప్రజల్లో చైతన్యం రావాలి ఐకమత్యం ఉండాలనే ఒక సదుద్దేశంతో దేశభక్తి గుండెల నిండా జాతీయ జెండా అనే ఒక లక్ష్యంతో ఆరోగ్యకరంగా ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరేయాలని ఒక పిలుపునివ్వడం జరిగింది దానికి జాతీయ అధ్యక్షులు మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి వరుదేశ్వరు గారు సూచనల మేరకు మేము తిరుపతి జిల్లా వెంకటగిరి అసెంబ్లీలో ఇక్కడ మండల అధ్యక్షులు మిగతా అన్ని రకాలైనటువంటి కార్యకర్తలు యువత ఈ పట్టణ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టీకి అతీతంగా పాల్గొంటున్న వారందరినీ కూడా హృదయపూర్వకంగా తిరుపతి పార్టీ నుంచి జిల్లా నుంచి అభినందిస్తూ అందరూ ఐకమత్యంతో ఈ దేశాన్ని నంబర్ వన్ స్థాయికి తీసుకొచ్చే లక్ష్యంతో పనిచేయాలని ప్రజలందరూ కూడా తమ ఇంటి మీద జాతీయ జెండాని ఎగరవేయాలని ఒక లక్ష్యంతో ఉండాలని ప్రతి ఒక్కరు కూడా ఇవాళ రేపు ఎల్లుండి మూడు రోజులు జాతీయ జెండాని ఇంటి మీద